రెండు వేల ఇరవై నాలుగు nissan magnite ఎట్టకేలకు విడుదలైంది మరియు దీని ధర అదే పాతదే. ఇది ఆరు లక్షలు ఎక్స్ షోరూమ్ ధరతో ప్రారంభమవుతోంది. డిజైన్లో ఏ మార్పులు జరిగాయి, ఫీచర్స్లో ఏమేమి కొత్తవి జోడించబడ్డాయి, అలాగే ఇంటీరియర్ ఎలా ఉన్నది అనే అన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం. డిజైన్ గురించి మాట్లాడితే ముందు భాగం దాదాపు పాత magnite లాగే కనిపిస్తుంది. అయితే కొన్ని చిన్న మార్పులు చేయబడ్డాయి. పెద్ద లోగో ఇవ్వబడింది మరియు సిల్వర్ గ్రే టోన్లో కొన్ని ఎలిమెంట్లు జోడించబడ్డాయి. హెడ్ ల్యాంప్ డిజైన్ కాస్త కొత్తగా ఉంది, కానీ మొత్తం డిజైన్లో పెద్దగా మార్పులు లేవు. సైడ్ ప్రొఫైల్ చూస్తే అక్కడ కొత్త అలాయ్ వీల్స్ బ్లాక్ మరియు సిల్వర్ టోన్లో ఉన్నాయి. వీల్స్ పదహారు ఇంచ్ సైజులో ఉన్నాయి. సైడ్ ప్రొఫైల్ పాతది లాగానే ఉంది, ఏ పెద్ద మార్పులు కనిపించవు. డోర్ హ్యాండిల్స్ క్రోమ్ ఫినిష్లో ఇవ్వబడ్డాయి. ఇవి గతంలో ఉన్న వాటి కంటే కొంచెం మార్పు చేశారు. వెనుక భాగంలో మూడు ఎల్ఈడి లైట్లు ఉన్నాయి. మధ్యలో క్రోమ్ ఫినిష్తో నిస్సాన్ బ్యాడ్జ్ ఉంచబడింది. వెనుక బంపర్లో సిల్వర్ మరియు గ్రే కాంబినేషన్లో ఎలిమెంట్లు జోడించబడ్డాయి. ఇంటీరియర్లో ఎనిమిది ఇంచ్ టచ్ స్క్రీన్ ఉంది. దీనిలో మూడు వందల అరవై డిగ్రీ కెమెరా సపోర్ట్ ఉంది. Wireless charging, start stop button మరియు యుఎస్బి ఛార్జింగ్ పాయింట్ వంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇంజిన్ విషయానికి వస్తే ఇందులో వన్ లీటర్ టర్బో మరియు one litre naturally aspirated engine ఆప్షన్లు ఉన్నాయి. వీటిలో పవర్ ఫిగర్స్లో ఎలాంటి మార్పు లేదు. అలాగే సీటింగ్ డిజైన్ మారింది. ఇది ఇప్పుడు బ్రౌన్ మరియు బ్లాక్ లెదర్ కాంబినేషన్లో ఉంది. స్టీరింగ్లో కంట్రోల్ బటన్లు ఉన్నాయి. ఏడు ఇంచ్ డిజిటల్ క్లస్టర్ ఉంచారు. ఇందులో ఒక కొత్త ఎయిర్ ఫిల్టర్ కూడా జోడించబడింది. వెనుక సీట్లలో పెద్ద మార్పులు లేవు. లెగ్రూమ్ మరియు థై సపోర్ట్ సరే. సెంటర్లో కప్ హోల్డర్స్ మరియు యుఎస్బిసి ఛార్జింగ్ పాయింట్ ఉంది. బూట్ స్పేస్ మూడు వందల ముప్పై ఆరు లీటర్లు. అలాగే సీట్లు అరవై నలభై స్ప్లిట్తో వస్తాయి. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ మరియు అన్ని భద్రతా పరికరాలు స్టాండర్డ్గా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు nissan magnite ఆరు లక్షల ఒకటి ప్రారంభ ధరతో విడుదలైంది. ఈ కొత్త magnite మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి.